బాగా ఇట్లా పెట్టి చెప్పండి.
ఇది అందమైన ప్రపంచం. ఇది ఏది ప్రపంచం?
అందమైన ప్రపంచం.
అందమైన లోకం. ఇక్కడ ఏముంది? పాపపు ప్రపంచం. మనిషి అందమైన ప్రపంచంలో ఉండాలని దేవుడు ఎంతో ప్రేమించాడు మనుషులను. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడింది పరిశుద్ధ గ్రంథం బైబిల్లో. దేవుడు ప్రేమించాడు కనుక మనిషి ప్రేమించడం లేదు. ఎందుకు ప్రేమించడం లేదంటే మనిషి స్వాభావికంగా పాపానికి పరిగెడుతున్నాడు. చూడండి, ఇదో ఇక్కడ ఈ పాపంలో ఇక్కడ ఏముంది? మత్తు ఉంది, వ్యభిచారం ఉంది, దొంగతనం ఉంది, మోసం ఉంది, అబద్ధాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ జరిగేదంతా పాపమే. మరి ఇక్కడ ఏముంది? ఇది పరిశుద్ధమైన పట్టణము, ఇక్కడ అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచంలో దేవుడు పరిశుద్ధుడు. ఇక్కడ పరిశుద్ధంగా జీవించాల్సిన మానవుడు, ఇలాగ ఆనందంగా జీవించాల్సిన మానవుడు ఇక్కడ పరిగెత్తి పాప కూపంలో పడిపోతున్నాడు. ఇప్పుడు ఎవరికైనా మనశ్శాంతి ఉందా మీకు చెప్పండి? తెల్లారితే పొద్దుపోతే మనశ్శాంతి లేదు. ఈ రోజు ఒక 1000 రూపాయలు సంపాదిస్తే ఖుషి లేదు. మళ్ళీ సాయంత్రానికల్లా గలభ, కొట్లాట, ఆ కల్లు తాగేటోడు కల్లు తాగుతాడు, మందు కొట్టేటోడు మందు కొడుతున్నాడు, బీడి తాగేటోడు బీడి తాగుతున్నాడు, గోవా తాగేటోడు గోవా తాగుతున్నాడు, వ్యభిచారం చేస్తున్నాడు, వ్యభిచారం చేస్తున్నాడు. ఇలాగ పాప ప్రపంచంలో మనిషి శాంతి సమాధానం అన్ని కోల్పోయి లాస్ట్కు చచ్చిపోవాలని నిర్ణయం చేసుకుంటున్నాడు. అటువంటి సమయంలో ఆ దేవాది దేవుడే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చేసాడు. 2023 సంవత్సరాల క్రితం వచ్చేసి మరి ఎందుకు మానవులను ప్రేమించి తానే మరణించాడు యేసుక్రీస్తు ప్రభు. మనుషులు మరణించి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళాల్సిన మానవునికి దేవుడు ప్రేమించి ఏమి మన కోసం ప్రాణం పెట్టాడు, శిలువలో రక్తం కార్చాడు, మరణించి తిరిగి లేచాడు. ఏమ్మా బాగా వింటున్నా, నీ పేరేం పేరమ్మా? మారమ్మా. నీ పేరమ్మా? నీ పేరు మారమ్మనే. నీ పేరు? సుంకన్న. సుంకన్న, మారమ్మ, మారెప్ప, నాగప్ప, నాగమ్మ, ఏమి ఇవన్నీ మనము మన తాతలు తండ్రులు పెట్టిన పేర్లే. ఏమి అందులో ఏమి పెద్దల పారంపర్యాచారం ఇలాగ. కానీ దేవుడు మార్పు కోరుకుంటున్నాడు, నీలో మార్పు. ఎప్పుడైతే నీవు పాపంలో చచ్చిపోకూడదని ఇదో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు శిలువ దగ్గర వచ్చి విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించవా? ఏమన్నాడండి?
పాపినైన నన్ను క్షమించవా?
ఎప్పుడైతే పాపము ఒప్పుకోలు ఒప్పుకుంటాడో మరల పోయిన ఆనందమంతా ఇదో ఇక్కడ జీవ కిరీటం ఇస్తున్నాడు దేవుడు.
సంపాదించు.
నాతో పాటు నీవు ఉండు, నీవు ఆనందంగా ఉండు అని ఇక్కడ ఆనందము, సమాధానము, సంతోషము దేవుడు ఇస్తున్నాడు. ఏముండాలంటే నీలో పాపం ఒప్పుకోలు. ఏమని చెప్పాలి? మీరందరూ నాతో పాటు చెప్పండి.
పాపినైన నన్ను క్షమించు.
ప్రభువా చెప్పండి. ప్రభువా, ప్రభువా అని కూడా రాదా? ప్రభువా అని కూడా రాదా? ప్రభువా, ఏమన్నా రాదమ్మా?
ప్రభువా, నేను పాపిని.
పాపిని.
అయినా
నన్ను క్షమించు.
శభాష్, గ్రేట్ అది. పాపినైనా నన్ను క్షమించవా? ఏమన్నా కొట్లాడేటప్పుడు ఇదంతా గలిబిలయ్యేటట్లు అరుస్తామే, ఈ పీకి తెగిపోయేంత వరకు అరుస్తాం కదా.
అరుస్తాం.
అమ్మ ఉండరా, ఉండరా తల్లి, ఉండరా అంటే కూడా, "ఏ, ఇడుసు, నాకు ఇడుసు" అని పరిగెత్తి పరిగెత్తి నాకు ఇడుసు పొడుస్తా అని పోతావు కదా. మరి దేవుని మాట నువ్వు వినాలా? ఏమనాలా? ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. ఎందుకంటే ఈ లోకంలో నేను పాపం ఉంది, ఆ పాపంలో నేను కూడా జీవిస్తున్నాను. చెప్పనా? ఈ లోకంలో
పాపం ఉంది, పాపంలోనే
నేను కూడా జీవిస్తాను. ఉన్నా. నన్ను నీ సిలువ రక్తం చేత, చెప్పండి, నీ సిలువ రక్తం చేత నన్ను కడిగి పరిశుద్ధునిగా చేయుము.
అంతే.
అంతే. మరి మోకరించి ప్రార్థన చేయాలి. మరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం మీ కొరకు. కళ్ళు మూసుకొని.